శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి మహాగణపతి గురించి మీకు అందరికీ తెలిసిందే కదా. ఆదో పూజో గణాధిప. ముందుగా గణపతిని మనం ప్రార్థన చేసుకుని పూజా కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఈ గణపతి నవరాత్రులు చాలా విశేషం. ఎవరు ఏ విధంగా ఉపయోగించుకున్నారో తెలియదు కానీ ఈ గణపతి నవరాత్రులు ప్రతి ఒక్క మానవుడికి చాలా విశేషమైనటువంటివి. ఆ రోజు కథ చదువుకుని అక్షంతలు వేసుకుంటాం, అది సరే. కానీ అది కాకుండా ప్రతి మనిషికి కూడా మూలాధార చక్రం అనేటువంటి చక్రం ఉంటుంది. ఈ మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మనం ఏదైనా ఒక పని ఒక వ్యక్తిని చూస్తాం అంటే అతను సరిగ్గా చేయట్లేదు, ఒక చోట స్థిరంగా ఉండట్లేదు అని చెప్పనంటే మూలాధార చక్రం అనేది అతనికి సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పని అర్థం. దానికి అధిష్టాన దేవత గణపతి. ఒక మొక్క సరిగ్గా పెరగలేదు, ఫలాన్ని ఇవ్వలేదు అని చెప్పనంటే దానికి కుదురు సరిగా లేదు అని చెప్పని అంటాం, కుదురు లేదు అంటాం. అలాగే ఒక మనిషి ఒక చోట కూర్చోలేదు అని చెప్పనంటే అతనికి కుదురు లేదండి, ఒక చోట ఉండడు, ఒక ఊర్లో ఉండడు, తిరుగుతూ ఉంటాడు అని చెప్పని అంటాం. వీటిలన్నిటికీ అధిష్టాన దేవత గణపతి కనుక అలా కుదురు లేనప్పుడు గణపతికి సంబంధించినటువంటి పూజ చేయడం కానీ, గణపతికి రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చక్కగా రోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం కనుక చేసినట్లయితే మనోవికాసం కలిగి తను ఏం చేయాలి, ఎలా చేయాలి, కుటుంబాన్ని ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాలు తెలిసి అతను ముందుకు వెళ్ళడానికి అనుకూలం కలుగుతుందని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ, అలాగే ఎవరికైనా బాగా ఇబ్బందులు కలిగినప్పుడు గణపతి అథర్వ శీర్షోపనిషత్తు అని చెప్పని ఉంటుంది. దానిని ఒక ఇరవై ఒక్క మార్లు గనక పారాయణ చేసినట్లయితే, లేదంటే విన్నట్లయితే చక్కగా పనులన్నీ ముందుకు వెళ్ళి ఈ మోధా మూలాధార చక్రం అనేది బాగా పనిచేసి ఆ వ్యక్తి తను చేయాల్సినటువంటి పని చేయడమే కాకుండా పది మందికి ఉపయోగపడడం జరుగుతుంది. ఎందుకని చెప్పనంటే మనకి ఈ లోకంలో ఏదైనా ఒక పని ఉంది అంటేనే భగవంతుడు మన ఇక్కడ ఉంచుతాడు. పరోపకారం ఇదం శరీరం అని చెప్పని అన్నట్లుగా ఎవరో ఒకరికి మనం ఉపయోగపడతా ఉంటేనే మన ఇక్కడ ఉంచుతాడు భగవంతుడు. ఆ సమయం అయిపోయిన తర్వాత, రుణం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. ఒక మనిషి లోక కంటకుడుగా కాకుండా, అంటే ఉపయోగపడితే కుటుంబానికో లేకపోతే జనాలకో తనకు తనో కనీసం ఉపయోగపడాలి తప్ప ఖాళీగా కూర్చోవడం కానీ, చేయకూడనటువంటి పనులు చేయటం కానీ, నిందించడం కానీ, లేదా ఇతరుల దగ్గర ధనాన్ని తీసుకుని ఆ ధనాన్ని ఖర్చు పెట్టుకుంటూ తను ఆనందాన్ని అనుభవిస్తూ ఉండడం, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం, ఇటువంటి లక్షణాలన్నీ ఉన్నాయి అని చెప్పనంటే ఖచ్చితంగా మూలాధార చక్రం సరిగ్గా లేనట్లు లెక్క. అనేక రకాల చక్రాలు, ఆరు చక్రాలు ఉంటాయి. వాటిల్లో కనీసం మూలాధార చక్రం కనుక ఓపెన్ అయినట్లయితే, ఓపెన్ అనగానే ఏంటి అంటే కనీసం ఇతనికి మనోవికాసం కలగాలి అని చెప్పనంటే ఆ చక్రం యొక్క స్థితి బాగుండి కనీసం భగవంతుడి ఆరాధనని, పెద్దల యందు గౌరవం అని ఇటువంటి ఉన్నట్లయితే ఆ చక్రం బాగా పనిచేస్తుంది. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా గమనించి గణపతిని ప్రార్థన చేయండి. ఇటువంటి లక్షల లక్షణాలు ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి గణపతి గురించి తెలియచేయండి, గణపతిని పూజ చేయండి, ఆరాధన చేయండి, గణపతి మంత్రాన్ని పఠించండి. గం గణపతయే నమః అని చెప్పనంటే చాలు, సకల కార్యములు కూడా సిద్ధిస్తాయి. కనుక ఆ గణపతిని ప్రార్థించి మీ పనులు చేసుకుని అందరికీ ఉపయోగపడుతూ, మీకు మీరు ఉపయోగపడుతూ మీ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పని.